గాల్లో తిరుగుతూ అభిమానులని ఆకర్షించాలనే ఉద్దేశం కాదు పవన్ కళ్యాణ్ది. భూమి మీద దాగి ఉన్న అక్రమాలను గాల్లో నుంచి గుర్తించాలనే ధైర్యం, అదే ఆయన వైమానిక యాత్ర వెనుక అసలు కారణం. మంగళంపేట అటవీ ప్రాంతం తూర్పు కనుమలలో అత్యంత విలువైన జీవ వైవిధ్యం. పంతొమ్మిది వందల ఎనభై నుంచే ఇది ప్రభుత్వ రిజర్వ్ ఫారెస్ట్ గా నోటిఫై అయింది. కానీ గత దశాబ్దంలో ఇక్కడ భూమి రికార్డులు మారాయి. ప్రభుత్వం పేరు మీద ఉన్న భూమి పూర్వీకుల భూమి అంటూ తప్పుడు పత్రాలు సృష్టించి అడవి భూమిని మాఫియా స్వాధీనం చేసుకుంది. అందుకే పవన్ కళ్యాణ్ స్వయంగా ఏరియల్ సర్వేకి ఆదేశించారు. గాల్లోంచి కిందనున్న నిజాన్ని స్పష్టంగా చూశారు. చెట్లను నరికేసి భూమిని సాపాటుగా మార్చిన ప్రాంతాలు స్పష్టంగా కనిపించాయి. ఇది షో కాదు, ఇది ఆపరేషన్ అరణ్య. ఫారెస్ట్ మినిస్టర్ గా, డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశాలు స్పష్టంగా ఉన్నాయి. ఎవరు ఎంత భూమి ఆక్రమించారో ప్రజల ముందే పెట్టాలి. ఎవరు దోషులు, కేసులు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని వెబ్సైట్లో చూపాలి. మాజీ సీఎం అయినా మంత్రి అయినా వదలకూడదు. YCP నేతల ఆందోళన వెనుక దాగి ఉన్న అసలు కారణం ఇదే. ఎందుకంటే ఇది కేవలం ఫ్లైట్ ట్రావెల్ కాదు, అక్రమాల మీద గగనతల సాక్ష్యాలు కలెక్ట్ చేయడం. అదే భయం, అదే YCP అసహనానికి కారణం. ఇది పవన్ కళ్యాణ్ నడిపిస్తున్న ఉద్యమం, భూమిని కాపాడే యుద్ధం. భవిష్యత్తులో ఎవరికి రికార్డులు తారుమారు చేయడానికి కుదరని విధంగా ల్యాండ్ డిజిటలైజేషన్ ప్రారంభమైంది. గాల్లో తేలిపోకుండా నిజం, భూమిలో దాగిపోకుండా అక్రమాలు ఇప్పుడే బయటపడుతున్నాయి. పవన్ కళ్యాణ్ ప్రారంభించిన ఆపరేషన్ అరణ్య అది కేవలం చర్య కాదు, రాష్ట్ర ఆస్తుల పునరుద్ధరణ యాత్ర.